హాయ్ హలో అండి. దేవీనవరాత్రుల్లో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి నైవేద్యం వచ్చేసి కొబ్బరన్నం అండి. సో ముందు రోజు నేను ఈ విధంగా నైవేద్యాలు అనేవి పోస్ట్ చేస్తున్నాను. ఈ కొబ్బరన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. ముందుగానే అన్నాన్ని వండి చల్లార పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లోకి ఆయిల్ అనేది రెండు స్పూన్ల వరకు వేసేసుకొని పోపు వేసేసుకోవాలి. పోపు కోసము జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు వేసేసుకోవాలి. మీకు నచ్చితే జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకొని, కరివేపాకు కూడా వేగాక మనకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్క అండి. ఈ అల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి అన్నంలో. సో ఇది కూడా బాగా వేగిన తర్వాత మనం కొబ్బరిని పైనున్న బ్రౌన్ పార్ట్ నచ్చితే బ్రౌన్ పార్ట్ తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. లేదు అనుకుంటే అలానే మిక్సీ పట్టేసుకొని సన్నగా కొంచెం ఎక్కువసేపు మిక్సీ చేసేస్తే ఇలా సన్నగా వచ్చేస్తుంది. దాన్నంతా కూడా ఈ పోపులో వేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరిలో ఉన్న ఆయిల్ అంతా కూడా రిలీజ్ అయిపోతుంది మంచిగా వేయించుకోవడం వల్ల, లేదంటే పచ్చిదనంగా ఉండిపోతుందండి. సో దీన్ని బాగా వేయించుకుంటేనే మనకి కొబ్బరి అన్నం టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మామూలుగా ఒకసారి కలిపేసి రైస్ కలుపుకుంటే మనకి పచ్చి కొబ్బరి టేస్టే వస్తుంది. కొంచెం ఆ పచ్చిదనం అనేది పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత సరిపడంత ఉప్పు వేసేసుకోవాలి. నేను పోపులో ఏమీ ఇంగువ వేయట్లేదండి. కొన్నిట్లో మనం ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి దీంట్లో కొబ్బరి టేస్ట్ రావడం కోసం అనేది ఇంగువ అనేది ఏం వేయట్లేదు. ఇంగువ వేయకుండా ఈ విధంగా కొబ్బరిని బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత తగినంతగా ఉప్పు వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే వండి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి కలిపేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా పులి నిమ్మకాయ పులిహోర కానీ, కట్టె పొంగలి కానీ, కొబ్బరి అన్నము, అలాగే ఆవ పులిహోర, నువ్వుల పులిహోర, ఇవన్నీ కూడా చాలా త్వరగా అయిపోతాయి మనకు పూజ టైంలో. అలాగే రవ్వ కేసరి, ఇవి తొందరగా అయిపోయే పనులండి. కొంచెం వడలు కానీ, లేదంటే క్షీరాన్నము, పరమాన్నము, బెల్లన్నము, ఇవన్నీ కొంచెం టైం టేకింగ్గా తీసుకుంటాయి. ఇవన్నీ అయితే చాలా ఈజీగా అయిపోతాయి. మూడవ రోజు ఈ విధంగా అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం కొబ్బరి అన్నం అనేది ప్రసాదంగా పెడతారు. సో నేను ఏ నైవేద్యమైనా ముందు రోజు పోస్ట్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ని ఫాలో అవ్వండి, ఫాలో అవుతే తెలుస్తుంది. Thank you for watching.